నిజమైన ఒక భారతీయ పౌరుడు ఒక విషయంలో dharna కు దిగాడు. మంచిదే, dharna కు దిగాడంటే తన హక్కులకు ఏదైనా భంగం కలిగిందేమో, అందుకే రోడ్డెక్కాడేమో అనుకుంటున్నారా? అలా అయితే పర్వాలేదు. కానీ ఇతగాడు ఒక విచిత్రమైన సందర్భానికి తట్టుకోలేక అత్తగారింట్లో తనకు కావాల్సింది అడిగితే ఇవ్వలేదని రోడ్డెక్కి dharna చేశాడు. అయ్యో, అదేదో ఇచ్చేస్తే అయిపోతుంది కదా అనుకుంటున్నారా? ఆయన అడిగింది ఒక కండోమ్. అవును, కండోమ్ లేదని karnataka చెందిన ఒక అల్లుడు dharna కు దిగిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. karnataka లోని చిక్కమంగళూరు జిల్లాకు చెందిన గణేష్ అనే అతను అక్కడికి సమీపంలోని tipatoor అనే ఊరికి చెందిన యువతిని వివాహం చేసుకున్నాడు. గణేష్ అంతవరకు బాగానే ఉంది. పెళ్లైన కొద్ది రోజులకే భార్యతో సహా ఎటువంటి కబురు లేకుండా తిపటూరులోని అత్తగారింటికి వచ్చి ఊడిపడ్డాడు. సరే వచ్చాడు కదా అని మర్యాదలన్నీ ఏ లోటు లేకుండా చేశారు అత్తామామ ఇద్దరు. కానీ అత్తగారింటికి వెళ్లి ఆ అల్లుడు చేసిన నిర్వాకం అంతా ఇంతా కాదు. దాన్ని చూసిన వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. నాకు అర్జెంటుగా కండోమ్ కావాలని అత్తగారిని అడిగాడు. దాంతో ఆమెకి ఏం చెయ్యాలో తోచక లేవు అంది. దాంతో ఆయన కండోమ్ కోసం ఏకంగా తిపటూరులోని నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి గణేష్ వెళ్ళాడు. కానీ అక్కడ గణేష్కు చుక్కెదురయ్యింది. అక్కడ సిబ్బంది అవి ఇక్కడ లేవు అని తేల్చి చెప్పారు. ఇక కోపాన్నంతా పంటి కింద అణిచి కండోములు లేకపోవడంతో ఇతగాడు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. కండోములు లేవన్నారని డైరెక్ట్గా హాస్పిటల్ ఎదుటే dharna కు దిగాడు. ఇక అక్కడున్న ప్రజలంతా ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. వెర్రెత్తిపోయిన గణేష్ ఆసుపత్రి సిబ్బందిని ఊగిపోతూ కోపంగా దూషిస్తూ అక్కడే dharna కు కూర్చున్నాడు. దేశంలో మీలాంటి వారంతా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నందువల్లనే దేశంలో జనాభా ఇలా పెరిగిపోతుందని ఆరోపించాడు. అయినా ఆసుపత్రిలో condom box ఎందుకు ఏర్పాటు చేయలేదని సిబ్బందిని నిలదీసి కడిగిపాడేశాడు. తన కండోమ్ ఇవ్వకుంటే ఇక్కడి నుంచి కదిలేది లేదని స్పష్టం చేశాడు. కండోమ్ లేనందుకు ఇంత హంగామా సృష్టించాలా అని అక్కడున్న వారు నవ్వుకుని వెళ్లిపోయారు. ఆసుపత్రి సిబ్బంది ఎలాగో అలాగా తంటాలు పడి అతనికి నచ్చచెప్పి అక్కడి నుంచి పంపించేశారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.